హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to money zone. ఇందులో మనం మనీకి అండ్ లక్కి సంబంధించి కొన్ని విషయాలు మాట్లాడుకున్నాం కదా ముందు ఎపిసోడ్స్లో. సో ఇవాళ సక్సెస్ గురించి కొంచెం వివరాలు తెలుసుకుందామా డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోని చూస్తూనే లైక్ చేసేయండి. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
మనీ లక్ రెండింటి గురించి చెప్పారు కదమ్మా. అయితే మనీ ఉన్న వాళ్ళు అందరికీ సక్సెస్ వస్తుందా? అంటే దాని అర్థం సక్సెస్ఫుల్ పర్సన్స్కి మాత్రమే మనీ ఉంటుందా? ఈ మెలిక ఏంటి ఒకసారి చెప్పండి.
మనీ ఉంటే సక్సెస్ వస్తుందా? పెద్ద ప్రశ్న, ఆన్సర్ చాలా చిన్నదే. Welcome to money zone. అందరికీ నమస్కారం. మనీ అంటే సక్సెస్ అనేది మనీతో ముడిపడి ఉంటుందా, మనీ ఉంటే వస్తుందా అని అంటే 20% అవునని చెప్పాలి, 80% కాదని చెప్పాలి. ఎందుకు అనంటే మనీ కట్టలు కట్టలుగా పోగుబడ్డ ఎంతోమంది వారసులు ఆ ఫ్యామిలీకి సంబంధించిన ఏదైతే మనీ సోర్స్ ఉందో, ఒక ఆర్ట్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, దానికి వీళ్ళు పనికిరాక అది కరగదీసుకుని తినే ఆయుధాలుగా మారి వెళ్ళిపోతున్నారు. అంటే ఆ ఫ్యామిలీ ఫేమ్లో పడి వెళ్ళిపోతున్నారు తప్ప వాళ్ళకు ఓన్ షైనింగ్ అనేది లేదు.
లేదు, అవును.
అలాంటి వాళ్ళని చాలామందిని చూస్తాం మనం.
అంటే ఓన్ ఐడెంటిటీ అనేది లేదు, ఆ ఫేమ్ వల్ల వచ్చిన ఐడెంటిటీ అదంతే.
ఉండదు అంతే. ఫ్యామిలీ ఫేమ్ వల్ల వచ్చిన ఐడెంటిటీ తప్ప ఓన్ ఐడెంటిటీ అనేది ఉండదు.
అవును
అలా ఉండకుండా పోతున్నప్పుడు ఆ మనీ వల్ల వచ్చేస్తే అన్నీ వచ్చేయాలి కదా.
అవును
మరి సీసాలో పాలు పోసినట్టు మొత్తం అందులో ఎసెన్స్ అంతా ఈ వారసుల్లో కూడా దిగిపోవాలి కదా.
అవును
మరి మనీతో పాటు అవన్నీ ఎందుకు వచ్చేయట్లేదు?
అవును
ఆ మొత్తం ఫ్యామిలీలో ఒకడో ఇద్దరో ముగ్గురో ఎందుకు సక్సెస్ అయ్యి ఊరుకుంటున్నారు?
అవును
మిగతా వాళ్ళందరూ దాన్ని ఖాళీ చేయడానికి పుడుతున్నారు. అంటే కరిగిపోతాయి కదా.
అంతే మరి,
నేనన్నది కాదండి, కూర్చుని తింటే కొండలైనా కరిగిపోతాయని పెద్దలు అంటారు.
కొండలైనా కరుగుతాయంటారు.
ఇది నిజం, నిజం.
అవును అవును
అటువంటప్పుడు మన ముందు వాళ్ళు సంపాదించినటువంటి కీర్తి, తర్వాత మనీ, సక్సెస్ ఇవన్నీ కూడా మనం ట్యాగ్ లైన్లు తగిలించుకుని బతకడం తప్ప మనం ఏ రకంగానూ శ్రమించకపోతే, శ్రమించినా సక్సెస్ కాలేకపోతే అక్కడ మనీ ఎంతవరకు సహాయపడినట్టు?
అవును
ఇక్కడ సక్సెస్ అనేది మనీతో వచ్చేది కాదు, మనీ ఉంటే వచ్చేసేది కాదు. ఒక మనిషి చేత ఒక అద్భుతమైనటువంటి కళా ప్రదర్శన నిర్వహించాలి అనుకుందాం, అందరికీ తెలిసిన ఒక డ్యాన్స్ ప్రోగ్రాం చేయించాలి ఓ అమ్మాయి చేత.
ఓకే.
ఆ అమ్మాయికి వెనకాతల కొన్ని కోట్ల రూపాయలు ఆస్తుంది. అది డ్యాన్స్ నేర్చుకోవాలి, అది ప్రదర్శించే స్థితిలో ఉండాలి, దాన్నంత ఆరాధనా భావంతో ఆ పిల్ల చూడాలి ఆ డ్యాన్స్ని.
అవును అవును
ఆ తర్వాత వీళ్ళు ఆడిటోరియం కట్టేసి మరీ ఆ అమ్మాయిని అందులో నిలబెట్టినా ఓన్ మనీతో బాగుంటుంది. ఆడిటోరియం కట్టగలరు మనీతో,
కానీ డ్యాన్స్ చేయించలేరు.
డాన్స్ చేయించలేరు. అలాగే ఒక పెద్ద బిగ్ బాస్ ఉన్నారనుకుందాం వ్యాపారంలో, బిగ్ షాట్. అతను కింద నుండి పైదాకా డబ్బుతోనే బతుకుతున్నాడు. అంటే అంత సంపాదించుకున్నాడు అతని కష్టంతో. వెల్ ఆఫ్, బాగుంది, మనం తప్పనిసరిగా అభినందించి తీరాలి. అందరికీ డబ్బు సంపాదించడం చేత కాదు, అభినందించి తీరాలి. వాళ్ళ తరువాతి వాళ్ళు అది ఖర్చు పెట్టడానికి పుడతారు, ఇది 100%. వాళ్ళని విడిగా వేరే చోటుకి వెళ్ళి, అంటే ఈ ఐడి కార్డు ఉపయోగించకుండా వేరే వేరే చోటుకి వెళ్ళి ఓన్గా ఒక కారు, ఒక బిల్డింగ్ సంపాదించుకొని ఒక 2 years time ఇచ్చి, సినిమాల్లో చూపిస్తారు కదా 5 ఏళ్లలో 50 లక్షలు, అంత కాదు కానీ ఒక own building, own business, own car సంపాదించుకుని 2 years 3 years time పెట్టుకొని రమణమనండి చూద్దాం. ఎక్కడ తండ్రి పేరు చెప్పకుండా, ఎక్కడ వాళ్ళ వంశం పేరు చెప్పకుండా, ఎక్కడ వాళ్ళ ఫ్యామిలీ పేరు చెప్పకుండా, వాళ్ళున్న లైమ్ లైట్లో గురించిన విషయాలు ఏవి తెలియకుండా విడిగా పోయి బతకమనండి చూద్దాం. బతకలేరు, మ్యాక్సిమం బతకలేరు.
అవును.
అంటే ప్రతి ఒక్కరూ బతకలేరని నేను డిఫైన్ చేయట్లేదండి, నేనెవరి మధ్యలో. కాకపోతే అలా ఉండదు ఎక్కడ కూడా. సక్సెస్ మనీతో రాదు ఖచ్చితంగా. మనీతో వంశపారంపర్య అనుభవిక హక్కులు వస్తాయి. పాపం ఆ మనిషి కూడబెట్టిందల్లా కరగదీసుకు తినడానికి హక్కులు వస్తాయి చట్టపరంగా.
అవును. అవును.
ఇతను మళ్ళీ ఒక కింగ్డమ్ సృష్టించాలి కదా పిల్లలు కూడా.
అవును.
అలా చేసినప్పుడే మనీ వల్ల సక్సెస్ వచ్చినట్టు.
సక్సెస్ వచ్చినట్టు.
పాపం ఒక అమ్మాయి ఇప్పుడు నా లాంటిది ఉందండి, నాకు పాడే కళ కనుక లేకపోతే, నాకు దాని మీద ప్రాణం కనుక పెట్టి నేను పాడకపోతే, దాని మీద నేను ప్రాణాలు పెట్టుకోకపోతే నేను కళాకారిణి అని ఎలా అనిపించుకుంటాను? నా హస్బెండో మా నాన్నో ఎవరో ఒకరు మాకున్న ఆస్తులు ఉపయోగించుకుని ఒక పెద్ద ఆడిటోరియం కట్టేసి నాకేమో పెద్ద మైక్ సెట్లు బ్రహ్మాండమైన ఆడియన్స్తో సహా ఇచ్చారు. నేను నిలబడి ఇలా చూస్తే ఏమొస్తుందండి? పాడలేకపోతే ఏమొస్తుంది? అంచేత గుర్రాన్ని చెరువు దాకా తీసుకెళ్ళగలం, నీళ్ళు అదే తాగాలి. అంచేత డబ్బున్నంత మాత్రాన అన్నీ రావు, కొన్ని వస్తాయి. అంటే ఎంత దూరమైనా వెళ్ళి నేర్చుకునే అవకాశాలు వస్తాయి, ఎంత పెద్ద షాప్ అయినా పెట్టుకునే స్థోమత వస్తుంది, ఎంతమంది పని వాళ్ళనైనా పెట్టుకుని రాయల్గా జీవించగలిగే పరిస్థితి ఉంటుంది, ఎన్ని బట్టలైనా కొనుక్కునే డబ్బు పర్సులో ఉంటుంది. కానీ బట్టలు కొనుక్కోవడానికో షాప్ రన్ చేసే స్థోమత ఉండదు మైండ్కి. అందువల్ల డబ్బుతో ఎంతవరకు వస్తాయి అని అంటే మనం కొంత కష్టపడకుండా కొన్ని ప్లాట్ఫామ్స్ ఏర్పాటు అవుతాయి. కానీ ఆ ప్లాట్ఫామ్ మీద నిలబడి మాట్లాడవలసింది మనమే. కాబట్టి సక్సెస్ ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటే లైఫ్ లాంగ్ ఉపయోగపడుతుంది. మనీ ఎంతవరకు ఉపయోగపడుతుంది అని అంటే సక్సెస్ని చేరుకోవడానికి కాస్త దగ్గర దారులు వేస్తుంది. కానీ అసలు ఆ మనిషిలో దారే లేకపోతే, జీలే లేకపోతే
డబ్బు ఉన్నా వేస్టే కదా.
వేస్టే. 24 గంటలు టీవీ ముందు కూర్చొని పాప్కార్న్ తింటూ ఉంటే జబ్బులు వస్తాయి తప్ప డబ్బులు రావుగా, అంతేగా మరి. అందువల్ల మన పూర్వీకులు ఆస్తిపరులైతే మనం చూడవలసింది వాళ్ళు ఎలా సంపాదించారు అన్నది. ఒకవేళ వాళ్ళు పాడై మనం బతికి చెడ్డవాళ్ళమైతే మన తప్పు కాదు, వాళ్ళ తప్పు కాదు. కానీ వాళ్ళు ప్రాపర్ ప్లానింగ్ లేకుండా వదిలేయటం అంటే సగం తప్పు వాళ్ళది, సగం తప్పు కాలాంది. అంచేత కాలం ఎప్పుడు తప్పు చేయదు, కాకపోతే వాళ్ళ బుద్ధి అలా పరిగెత్తిందని అర్థం. మనం అప్పుడు ఏం చేయాలి? బతికి చెడ్డ ఫ్యామిలీ అయితే మన వాళ్ళు ఏం చేసి సక్సెస్ అయ్యారు, ఏ తప్పు వల్ల మనం ఈనాడు ఇలా ఉన్నాం అని చూసుకోవాలి తప్ప కష్టపడి సంపాదించిన వాళ్ళన పెద్ద ఫోటోలు కట్టేసి చుట్టూ బల్బులు పెట్టి పూజిస్తామా? ఆ పోనీ డబ్బు ఇవ్వలేదన్న ఉద్దేశంతో తల్లిని తండ్రిని పట్టుకెళ్ళి ఎక్కడో రోడ్డు మీద వదిలేస్తామా? ఇదే ఊరు న్యాయం. అందువల్ల ఎందుకు సక్సెస్ అవుతున్నాము, వాళ్ళు ఎందుకు కాలేకపోయారు, ఒకవేళ వాళ్ళకి డబ్బు ఉన్నది మనం ఎందుకు కాలేకపోయాం, ఇది ఆలోచించుకుని ముందుకు వెళ్ళి ప్రాపర్ ప్లానింగ్ తోటి భగవంతుణ్ణి వేడుకున్నప్పుడు తప్పకుండా భగవత్ సంకల్పం కూడా కలిస్తే, అంటే పెద్దల ఆశీర్వాదం భగవద్ ఆశీర్వాదం కూడా కలిసినప్పుడు తప్పకుండా సక్సెస్ అవుతారు. అయితే నాస్తికులు సక్సెస్ కావడం లేదా? Maybe may not be. వాళ్ళు నమ్మేది వాళ్ళ అమ్మా నాన్నని అయ్యి ఉండొచ్చు, అంతకు మించిన దేవుళ్ళు లేరుగా. సో అక్కడ వాళ్ళు ఆస్తికులే. నాస్తికులు అనేవాళ్ళు ప్రపంచంలో ఉండడం చాలా కష్టం.
అవును.
ఎందుకంటే వాళ్ళు దేవుణ్ణి దెయ్యాన్ని మాత్రమే నమ్మరు. మిగతా విశేషాలు దేవుడు సృష్టించే మాయని, దెయ్యం సృష్టించే మాయని వాళ్ళు నమ్మరు. బట్ వాళ్ళని సృష్టించింది వాళ్ళ అమ్మ నాన్న అని నమ్ముతారు కదా. అంటే సృష్టించగలిగే కళ్ళ ముందు కనిపించే దేవుళ్ళు తల్లిదండ్రులే కదా.
తల్లిదండ్రులు.
మరి అక్కడ వాళ్ళు ఆస్తికులే కదా.
అవును.
కనపడని దేవుణ్ణి నమ్మిన వాళ్ళకంటే కనపడే తల్లిదండ్రుల్ని నమ్మిన వాళ్ళ కింద వాళ్ళు ఇంకా గొప్పవాళ్ళు కదా. అంచేత నాస్తికులు అనేవాళ్ళు లేరు. ఏదో ఒక విశ్వాసం మనిషిని నడిపిస్తుంది.
నడిపిస్తుంది.
ఆ తల్లిదండ్రులకు నేను పుట్టాననే విశ్వాసం ఆ నాస్తికుడిని నడిపిస్తుంది. కాదని చెప్పమనండి చూద్దాం.
అవును.
అంచేత ఇటువంటి వ్యవహారాలు, తర్వాత డిబేట్లు పెట్టి నాస్తికవాదాన్ని ప్రచారం చేయడాలు ఇవి కాదు చేయవలసిందే. ఆ నాస్తికవాదాన్ని ప్రచారం చేసేవాళ్ళు కూడా, అంటే అటువంటి వర్క్లో కూడా వాళ్ళు ఒక విశ్వాసాన్ని నమ్ముతారు.
ఒక నమ్మకం అనేది ఉంది.
ఉంది, తను ఎక్కడి నుంచి వచ్చాడు, అమ్మా నాన్న, అంటే నమ్మినట్టేగా.
అవును.
అక్కడెందుకు నమ్మట్లేదు? నమ్ముతున్నాడు. మరి ఇక్కడెందుకు నమ్మడు? కనబడ్డు కాబట్టి. వాళ్ళ ముత్తాతను అతను చూశాడా? చూడలేదు. అయినా నమ్ముతున్నాడు కదా, మరి ఇంకెక్కడుంది అది? విశ్వనాథ సత్యనారాయణ గారు నాస్తిక ధౌమం అని ఒక నవల రాశారండి. ఒకవేళ టైం ఉంటే, చదివే ఓపిక ఉంటే చదివి చూడండి, చాలా గమ్మత్తుగా ఉంటుంది. అది చాలా విషయాలు తెలుస్తాయి అందులో. సో నాస్తికులు అనేవాళ్ళు ప్రపంచంలో లేరు. తమ నీడను తాము నమ్మని వాళ్ళు అపనమ్మకంతో బతుకుతున్న అభాగ్య జీవులు. అంతేగా మరి. ఇప్పుడు మనం ఉంటే మన నీడ అక్కడ పడుతుంది. నా నీడను కూడా నేను నమ్మను, నమ్మకుండా ఉండు, ఎవరికి కావాలి? నా కంటికి కనబడేదే నమ్ముతాను. నీ ముత్తాతను నువ్వు చూసావా? చూడలేదు. అయినా నువ్వు నమ్ముతున్నావుగా, మీ నాన్నకు నాన్న ఉన్నాడు, నాన్నకు నాన్న ఉన్నాడని. అంటే నీలో విశ్వాసం ఉంది. మేము దేవుడిని నమ్ముతున్నాం, నేను నీ ముత్తాతను నమ్ముతున్నావు, అంతే తేడా. కనుక ఇక్కడ ఏంటంటే మనస్సే అన్నింటికీ మూలాధారం. తర్వాత మనలో ఉండే ఆలోచనే మన నోటి ద్వారా వచ్చేటటువంటి పలుకులుగా మారుతుంది. కనుక ఇక్కడ క్లారిటీ ఉంటే ఇక్కడ క్లారిటీ ఉంటుంది.
క్లారిటీ ఉంటుంది. అవును.
సో సక్సెస్ మనకు ఎంత దూరమో మీరే తేల్చుకోండి. సో ఈ వీడియో కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను, మేబీ.
ఎస్, బాగుందమ్మా, నచ్చుతుంది కంపల్సరీ. ఎందుకు అని అంటే మనీ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి సక్సెస్ రావాలని లేదు, అది కష్టపడితేనే వస్తుంది ప్రాపర్గా. మన ఇండివిజువల్ ఐడెంటిటీ అనేది ఎలాగా అని మనం ఇంతకు ముందు వీడియోలో చెప్పినట్టు ప్లాన్ చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది.
అంతే.
ఎస్, ఇదండి ఇవాళ మన వీడియో. ఇక మన ఇండివిజువల్ ఐడెంటిటీని మనం క్రియేట్ చేసుకోగలుగుతున్నామా, చేసుకున్నామా, లేదా చేసుకోవాలా, ఇది మనం చెక్ చేసుకోవాలి. మరొక మనీ జోన్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేంత వరకు thank you.